నమస్తే, నేను మిరుద్ర, మీరు చూస్తున్నారు A nine M A News.
Kurnool జిల్లా గోనెగండ్ల మండలం ganjahalli గ్రామంలో వెలసిన శ్రీ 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 సద్గురు మహాత్మా గంజహళ్లి బడసాహెబ్ తాతవారి గురువులైన గద్వాల శ్రీ తిమ్మగురుడు తాత ఆలయ నిర్మాణం కోసం తాతవారి వంశీకులు మరియు భజన మండలి గ్రామ ప్రజలు సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. అలాగే గ్రామంలో ఉండే పదహారు ట్రాక్టర్ల సహకారం తాతవారి ఆలయ నిర్మాణం కోసం దేవనకొండ నుండి విగ్రహాలు తీసుకురావడం, ఊరిలో ఊరేగింపు జరుపుకొని పెద్ద ఎత్తున బాణసంచ పేల్చడం జరిగింది. ఇందులో తాత వంశీకులు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అల్హమ్దులిల్లాహ్ వలా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అషహద్ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలల్లాహ్. జై గురుదత్త శ్రీ గురుదత్త జై శ్రీరామ్ జై హరి ఓం. మేము రామ్ రహీం కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఒక సేవా కార్యక్రమం కూడా రామ్ రహీం అనే పద్ధతిలోనే మేము జరుపుకుంటాం. మేమందరము హిందూ ముసల్మాన్ భాయ్ భాయిగా మేము అనుకుని ఒక హిందూ అనుకుండా ముసల్మాన్ అనుకుండా మేము కలిసిమెలిసి కార్యాలు చేసుకుంటాం. ఒక రంజాన్ బక్రీద్ పండుగలు వస్తే వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు. మేము కూడా వాళ్ళ పండుగలు దసరా కానీ ఉగాది కానీ శివరాత్రి ఇట్లాంటివి వస్తే కూడా మేము కూడా వాళ్ళ పండుగలు మేము పోతాం. మేమంతా ఐకమత్యంగా ఉంటాం. మా గ్రామంలో కుల మతాలకు తావు లేదు. అది మహాత్మా బడే సాహెబ్ చేసిన యొక్క వరము. మా తాత ఏది ఆచరించింటే మేము అదే ఆచరిస్తున్నాం. మా గ్రామస్తులు కూడా అదే ఆచరిస్తారు. మా గ్రామస్తులు హిందువులైనా ఫాతిహాలు లేని అన్నం తినరు, జవ చేయంది మాంసం కూడా ముట్టరు. ప్రతిదీ మేము ఒక పద్ధతి ప్రకారంగా చేస్తుంటాం. హలాల్ లేని అన్నం మేము భోంచేయము. హలాల్ చేయింది మాత్రం అన్నం భోంచేయము. మేమందరము ఖచ్చితంగా ఒక పద్ధతిలోనే ఉంటాం. హిందూ ముసల్మాన్ భాయ్ భాయ్ అనే విధంగా మేము ఉన్నాము. మరి మా మాకి మా పెద్దల కాటి నుండి వచ్చిన ఆచారము మేము ఇప్పటి నుంచి అప్పుడు ఇప్పటికి అట్లే ఉన్నాం, అలాగే జరుపుకుంటున్నాం. జై గురుదత్త శ్రీ గురుదత్త. బడే సాహెబ్ వలీకి దోస్త్ రహద్దిన్, ఫాతిమా బీబీకి దోస్త్ రహద్దిన్, హుసేన్ సాహెబ్కి దోస్త్ రహద్దిన్, ఏక్ లాఖ అస్సీ చార్ హజార్ పైగంబర్ వలియాకి దోస్త్ రహద్దిన్. ఏక్ లాఖ అస్సీ చార్ హజార్ పైగంబర్ వలియాకి దోస్త్ రహద్దిన్ అంటే ముక్కోటి దేవతలకి మా యొక్క నమస్కారములు అనే మాట ఇది. లా ఇలాహా ఇల్లిల్లాహు అంటే అందరి పరమాత్ముడు ఒక్కడే అనే మాట. అల్లాహు అక్బర్ అంటే అల్లాహకు మించిన దైవం లేడనే మాట. దైవం ఒక్కడే, మనందరి దేవుడు ఒక్కడే అనే మాటే కానీ దేవుడు ఏరే ఏరే లేడు. దేవుడు అంటే అందరిలో ఉన్నాడు, భక్తుల హృదయంలో భావమై నిలిచి ఉన్నాడు. దేవుడు అంటే ఈశ్వర ఏరు అని, అల్ల ఏరు అని, లేకుంటే యేసు ప్రభు ఏరు అని అంటారు కానీ కాదు. ఈశ్వర అన్న, ఈసా పైమరోలి అన్న, యేసు ప్రభు అన్న ఒకటే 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 అని పదే పదే చెప్తున్నాను. ఒకటి వస్తేనే వెయ్యి అవుతుందని ఆ రోజే చెప్పాను. ఆ ఒకటి వస్తేనే సున్నాలకి విలువ, లేకుంటే అవి సున్నాలుగా మిగులుతామని ప్రతి ఒక్క ఉపన్యాసంలో మాట్లాడుతున్నాం మేము. ఆ ఒకటే ఈసా పైమరోలి అనుకో, లేకుంటే ఆ ఒకటే యేసు ప్రభు అనుకో, ఆ ఒకటే ఈశ్వరుడు అనుకో, ఏమన్నా ఆ ఒకటే అల్లా అనుకో. కానీ ఆ ఒకటి లేకుంటే ఈ సున్నాలకి వాల్యూ లేదన్నట్లే భగవంతుడు మనందరికీ ఒక్కడే అని మేము భావిస్తాం. భగవంతుడు అందరికీ ఒకడే. మనమందరము భగవంతుని పిల్లలమే. మనకి ఎవరికి భేదాలు అవసరం లేదు. మనమందరం భగవంతుని పిల్లలమే. వాద భేదములు లేకుండా మనం అంతా కలిసిమెలిసి జీవిస్తాం. ఎవరి కార్యాలు వాళ్ళు జరుపుకుందాం. మా పండుగలు మేము చేసుకుంటాం. మన హిందువుల పండుగలు హిందువులు చేసుకుని, క్రైస్తవుల పండుగలు క్రైస్తవులు చేసుకుని, మేమందరము కానీ కలిసిమెలిసి జీవించడానికే ప్రయత్నిస్తాం. అప్పుడు ఇప్పటికీ కలిసిమెలిసే జీవిస్తామని మేము మాటిస్తున్నాం. అలా
శ్రీ శ్రీ బడిసాహెబ్ తాత గురువైన గద్వాల తిమ్మగురుని తాత మామ వంశపరంగా వచ్చిన ఆరాధిస్తున్నాము. అదే కంటిన్యూ మేము కూడా మా కుటుంబ సహితంగా అందరూ మా వంశపరంగా పాటిస్తున్నాము.
ఇంకా ఊరు ఇంకా ఊరు దాటలే.
ఆయన మా గురువు అయిన తిమ్మగురుని తాతకి మా గ్రామస్తులే కాదు, మా గ్రామ పక్క గ్రామస్తులు కూడా ఆయన ఏకస్తులమై అందరూ ఆయన పూజా కార్యక్రమంలో పాల్గొని అన్ని విధాలా చూసుకుంటామని ఆయనకి మా గ్రామస్తుల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేయడమైనది.
నమస్కారం ఊరేగింపు దాటలేదు. ఊరు దాటలేదు. ఇంకా గంజల్లోనే ఇంకా గంజల్లోనే ఉన్నాం. ఉండు ఉండు అంతలా.
వేరే వేరే కాదు, అంతా మా మా గ్రామంలో అందరూ కలిసి ఉంటాము. ఏ కార్యం వచ్చినా వాళ్ళు మా పండుగలకు వాళ్ళు చేస్తారు, వాళ్ళ పండుగలకు మేము చేస్తాము. ప్రతి శివరాత్రి పోయినాక ఏ రోజులకి కృషి జరుగుతుంది. వాళ్ళనక మేమనక అందరూ కలిసి మెలిసి చేసుకుంటాము. కానీ ఈరోజు మన గద్వాల తిమ్మగురుని తాతకు ఆలయ నిర్మాణం ఉన్నది. అందుకొరకే అంత మొత్తం దాతలు, మా తాతలు, మా బడిషాప్ తాత వంశీకులు అందరూ కలిసి ఈ కార్యాన్ని నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.